సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు కొత్త రూల్స్, ఆ భూములకు రైతు బంధు రాదు. తెలంగాణలో ప్రస్తుతం అందుతున్న రైతు బంధు సాయంలో మార్పులు చేయాలని revanth reddy సర్కారు భావిస్తుంది. రైతు భరోసా పేరుతో వచ్చే కొత్త పథకం కోసం లేటెస్ట్గా గైడ్లైన్స్ కూడా రూపొందిస్తుంది. కొన్ని భూములకు రైతు బంధు సాయం చేరాదని నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. సాగులో ఉన్న భూములకే ప్రాధాన్యత ఇవ్వబోతుంది. దీంతోపాటు రైతు బంధు సాయంలో అనేక మార్పులు ఉండబోతున్నాయి. రైతు బంధు పేరుతో రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించింది. ప్రస్తుతం ఎకరాకి పదివేల రూపాయలు ఉండగా దాని సాయాన్ని పదిహేను వేలకు పెంచుతామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చాలని డిసైడ్ అయింది ప్రభుత్వం. అందుకు సంబంధించిన కొత్త విధి విధానాలు రెడీ చేస్తుంది సర్కారు. ఈసారి సాగులో ఉన్న భూములకే రైతు బంధు ఇవ్వబోతున్నట్టు చెప్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో రైతుల పేరిట ఏ భూమి ఉన్నా అమౌంట్ బ్యాంకు అకౌంట్లో వేశారు. అందులో వ్యవసాయానికి ఉపయోగించని రియల్ ఎస్టేట్ వెంచర్లు, రాళ్ళు రప్పలు గుట్టలకు కూడా రైతు బంధు సాయం అందేది. దీనిపై గతంలో కాంగ్రెస్ లీడర్లు విమర్శలు చేశారు. అందుకే కూడా ఇప్పుడు ఆ భూములకు సాయం నిలిపివేయాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. రైతు బంధు సాయాన్ని తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులకు మాత్రమే అందించాలని కూడా రేవంత్ సర్కార్ నిర్ణయిస్తున్న సమాచారం. గతంలో భూమి తెలంగాణ నుండి దాని ఓనర్ ఏ రాష్ట్రంలో ఉన్నా వాళ్ళకి సాయం అందేది. కానీ వేరే రాష్ట్రాల వారికి ఎందుకు డబ్బు ఇవ్వాలన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇక వందల ఎకరాల భూములు కలిగిన బడా రైతులకు కూడా సాయం చేయడం పైన విమర్శలు వస్తున్నాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి అంటే బడా భూస్వాములు కూడా రైతు బంధు తీసుకున్నట్టు అప్పట్లో సోషల్ మీడియాలో వార్తలు వెళ్ళాయి. ప్రభుత్వ ఉద్యోగులు రైతు బంధును తొలగించాలన్న డిమాండ్ కూడా వస్తుంది. ఎకరాల విషయంలో కూడా లిమిట్ పెట్టాలన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. ఇప్పటిదాకా రైతు బంధు సాయం పొందుతున్న రైతుల నుంచి వ్యతిరేకత రాకుండా కొత్త గైడ్లైన్స్ రూపొందించాలని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికిప్పుడు కొత్త పథకం అమలు చేయడం కష్టం కాబట్టి వచ్చే సీజన్కు లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారం రైతు బంధు సాయాన్ని అందించ అందించనున్నది. అప్పుడు ఆ పథకం పేరు కూడా రైతు భరోసాగా మారనుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.